Hi friend, Krupa home అండి. నా పేరు భాను. మేము టైలరింగ్ చేస్తాం కదా. టైలరింగ్ చేసినప్పుడు డ్రెస్సులు కుట్టినప్పుడు కొంచెం కొంచెం క్లాత్ మిగులుతుంది. ఆ క్లాత్ తోటి ఇలా సంచులు కుట్టాను అనమాట. ఇప్పుడు మనం ప్లాస్టిక్ కవర్లు వాడతాం కదా, ప్లాస్టిక్ కవర్లు వాడకుండా ఇలాంటి సంచులు మన హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని పోయినా సరే, లేకపోతే మనం చిన్నగా ఫోను చిన్న పర్సు పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు కూడా అట్లాంటి సంచులు వేసుకుని వెళ్ళొచ్చు అనమాట. ప్లాస్టిక్ వాడడం మంచిది కాదని చెప్తున్నారు కదా, అందుకని ప్లాస్టిక్ తోటి మనం వేస్ట్ మెటీరియల్ అన్నీ పడేయకోకుండా మనం ఎలాగైతే గార్డెన్ మెయింటైన్ చేస్తున్నామో అలాగే ఇలా ఈ క్లాత్లను పడేయకోకుండా మనం ప్లాస్టిక్ కవర్లు వాడుకోకుండా ఉండడం కోసం నేను ఒక చిన్న ఉపాయం చేశానండి. సంచులు కుట్టాను ఒక 3 రకాలు. చూసారు కదా, చిన్నదొకటి పెద్దదొకటి అన్నట్టు. అది ఒకవేళ మనం ఏదన్నా దాంట్లో వేసుకెళ్ళచ్చు, లేకపోతే మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కవర్ తీసుకోకుండా కూడా మనం ఇంకా కొంచెం పెద్ద సంచులు కూడా కుట్టుకోవచ్చు, కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే. ఇది లైనింగ్ వేసి కుట్టానండి, ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనేసి. ఏమన్నా వేసుకున్నా కూడా పాడవకోకుండా, కొంచెం చిరిగిపోకుండా ఎక్కువ రోజులు మన్నడం కోసం బాగుంటుందని లైనింగ్ కూడా వేసి తాళ్ళు వేసి మంచిగా స్ట్రాంగ్గా చేశాను అనమాట. ఇవి నేను ఉంచుకోలేదండి, మా ఫ్రెండు మా షాప్కి రోజు ఇద్దరు పెద్దోళ్ళు వస్తారనమాట. వాళ్ళకి రోజు సెల్ ఫోను, చిన్న పర్సు ఉంటుంది వాళ్ళ దగ్గర, అవి మైకా కవర్లు వేసుకుని తెచ్చుకుంటున్నారు. వాళ్ళ కోసం కుట్టిచ్చాను, ఇచ్చాను. చాలా సంతోషించారు వాళ్ళిద్దరు కూడాని. నెక్స్ట్ వీడియోలో వాళ్ళని కూడా చూపిస్తాను. రోజు వస్తారనమాట. ముసలమ్మ ముచ్చట్లాగా కాసేపు పెట్టుకుంటాం. కాకపోతే వాళ్ళు పెద్దోళ్ళు కదా, కొంచెం ఇది అన్నట్టు మాకు వీడియో తీయొద్దు అంటారు. అందుకనేసి నేను ఎప్పుడు వాళ్ళ వీడియోలో మీకు చూపించలేదు అనమాట. నేను వాళ్ళిద్దరూ బ్రాహ్మిన్స్. అయితే నేను రోజు వాళ్ళని ఏడిపిస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడన్నా భోజనానికి పిలుస్తారేమో, భోజనానికి పిలిచిన ఎందుకు మీరు ఊరికే పప్పుసారు పెడతారు తప్ప నాకు కక్క ముక్క అంటే ఇష్టం, నాకు కక్క ముక్క పెట్టరు, మీ ఇంటికి నేను భోజనానికి రానంటాను. తిడుతుంది ఒక ఆవిడైతే, సుశీలమ్మ గారు అన్నంత ఆవిడైతే నన్ను రోజు తిడతానే ఉంటుంది. నేను ఎండు చేపల కూర వండి పెడతాను, మా ఇంటికి రండి అంటాను నేను సరదాగానమాట. అలాగా కాసేపు మేము రోజు కబుర్లు చెప్పుకుంటాం. వీడియోలో పెడితే బాగానే ఉంటుంది ఆ కబుర్లు కూడానే, కానీ వాళ్ళు ఇష్టపడరు కాబట్టి పెట్టలేదు. సంచులు అయితే చాలా బాగా వచ్చినాయి అండి. మీరు కూడా ఇలాగ ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే కనుక వేస్ట్గా క్లాతుల్ని డస్ట్బిన్లో పడేయకోకుండా అలా సంచులు కుట్టి ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటే, ఒకవేళ అవసరమైతే డబ్బులు కూడా తీసుకోండి. ఇప్పుడు డీమార్ట్లో తీసుకుంటలేదా, మనం డీమార్ట్కి వెళ్తాం, ఇంత చిన్నవి కాకపోయినా ఒకవైపు ఒక కలర్ ఒకవైపు ఒక కలర్ వేసి కుట్టినా కూడా చాలా బాగుంటాయి సంచులు. అలా కుట్టిన సంచుల్ని మీరు అమ్మొచ్చు, లేకపోతే మనమే వాడుకోవచ్చు, మనకు తెలిసిన వాళ్ళకి కూడా ఇచ్చుకోవచ్చు. చక్కగా అన్ని విషయాల్లో కూడా చాలా హెల్ప్గా ఉంటుంది అనమాట నాకు తెలిసి. సంచి చూసారా ఎంత బాగుందో సంచి. గ్రీన్ కలర్ డ్రెస్ కుట్టాను, ఆ డ్రెస్లో వచ్చిన క్లాత్ అనమాట, వేస్ట్ క్లాత్ సైడ్ మిగులుతుంది కదా అలాంటి క్లాత్. ఈ 3 సంచులు కుట్టాను, చిన్నదొకటి, పెద్దదొకటి. ఆ గ్రీన్ కలర్ రెండు మా ఫ్రెండ్స్కి ఇచ్చేసాను, ఆ పెద్దోళ్ళు ఇద్దరికీనే. ఈ పింక్ కలర్ మాత్రం నేను ఉంచుకున్నాను. నేను కూడా హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నాను, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏమన్నా కొనుక్కుంటే తెచ్చుకోవడానికి కూడా, లేకపోతే అందులోనే షాప్ తాళాలు ఫోను అవి వేసుకుంటే హ్యాండ్ బ్యాగ్లో కూడా పని.